Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమసాక్షిగా 32వ భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. చిన్మయ్ అలా చేయగలదని ఊహించని ఆదిత్యకి మొదటిసారి భయం అంటే ఏమిటో పరిచయం చేసిన తను నేరుగా ఆదిత్యకి రివాల్వర్ గురిపెట్టింది. ఎర్రబడిన కళ్ళతో నొప్పి వేధిస్తున్న వణుకుతున్న చిన్మయిని ఆపడం అతి కష్టం కాలేదు ఆ మృగానికి. ఒక్క అంగలో ఆమెని చేరి లాక్కున్న రివాల్వర్ చేతిలోకి తీసుకుని, ఇంత చేసిన నిన్ను చంపను, బ్రతకాలి నువ్వు, ఎందుకు ఆదిత్యకి ఎదురెళ్ళాను అని రోజు కుల్లి కుల్లి ఏడవాలి అంటున్న ఆదిత్యని నెట్టేస్తున్న తనని గట్టిగా పట్టుకున్నాడు. పొడిచిన చోట కారిన రక్తం ఆమె డ్రెస్సుని ఎర్రగా మార్చేసింది. వర్షంతో నిండిన ఆ రాత్రి ఫామ్ హౌస్లో భయానక వాతావరణాన్ని సృష్టించింది. మబ్బుల చాటున దాక్కున్న వెన్నెలలాగే ఈ వెన్నెల దూరంగా చెట్టుకి ఆనుకుని భయంగా జరిగేది చూస్తుంది. ఒకరిని ఎప్పుడు కాలుస్తానని ఊహించని చిన్మయి ధైర్యమో తెగింపో తనని మొదటి నుండి స్ట్రాంగ్గా ఉంచుతున్న మొండితనమో తెలియదు కానీ ఎదురు తిరిగింది ఆదిత్యకి. చిన్మయి జుట్టు పట్టుకుని లాక్కెళ్ళి విసురుగా గుమ్మంలో పడేసిన అతనిలోనూ అదే మొండితనం. బలహీనంగా ఉన్న ఆదిత్యని ఎదిరించడం ఆమెకి తేలిక కాలేదు. ఖచ్చితంగా ఎదురు తిరుగుతుందని తెలుసు. ఇలాగే ఉంటే బ్లడ్ లాస్ ఎక్కువై చచ్చిపోతానని తెలుసు. అయినా ఆదిత్య చిన్మయిని వదలాలి అనుకోలేదు. ఎదురు తిరుగుతున్న కొద్దీ ఆమెను హింసిస్తున్న అతను పూర్తిగా రాక్షసుల్లా మారిపోయి చిన్మయిని గోడకి అదిమాడు. వదలమని అడిగినా వదలలేదు. ఆమె నిస్సహాయతకి ఆడపిల్ల అయినందుకు మొదటిసారి బాధపడుతూ ఆదిత్యని నెట్టేసి బయటికి పారిపోయిన తనకి ఎట్టి నుండి పారిపోవాలో తెలియలేదు. పైకి పరిగెత్తింది. అక్కడైతే అతను మెట్లు ఎక్కలేడని. కానీ చావుకు తెగించిన వాడు రాకుండా ఉంటాడా? ఒక్కో అడుగు భారంగా వేస్తూ పైకి వెళ్ళి మోకాళ్ళపై తలపెట్టుకుని వర్షంలో కూర్చున్న చిన్మయిని చేరాడు. You have no idea how much I want you అన్నాడు. మసక వెలుతురులో వికృతంగా కనిపిస్తున్నాడు తనకి. ఇంకా అతన్ని తప్పించుకోలేనని ఆమెకి అర్థమైంది. ఆదిత్య ఎదురుగా నిల్చుని చంపేయి నన్ను అంది. చిన్న కన్నీటి చుక్క కూడా రాలేదు ఆమె నుండి. నేను చచ్చే వరకు నువ్వే చస్తాను అన్నా చావనివ్వను అంటున్న ఆదిత్య వైపు ఒకసారి చూసి బ్రతికి అతని చేతుల్లో చావడం కన్నా తానే చనిపోవాలి అనుకున్న తను ఎత్తుగా లేని పిట్టగోడను చేరుకున్న మరో నిమిషంలో, అయితే చచ్చిపో ఆదిత్య, బ్రతికే హక్కు లేదు నీకు. డబ్బు అడ్డం పెట్టుకుని అడ్డంగా బలిసిన నీలాంటి వాళ్ళు బ్రతికి ఉంటే సమాజానికి ఎప్పటికైనా ప్రమాదమే అంటూ ఆమెని పట్టుకున్న అతన్ని విసుగ్గా తోసేసింది. ఏం జరుగుతుందో తెలుసుకునేలోగా అతను నేలని చేరాడు. కింద పడిన అతన్ని చాలాసేపు చూసి భారమైన ఊపిరి తేలికగా మారిన తర్వాత కిందికి వెళ్ళి వెన్నెలను వెతికింది. ఎక్కడా కనిపించని తనని గట్టిగా పిలుస్తున్న చిన్మయి కాళ్ళని గట్టిగా చుట్టుకుంది తను. వెన్నెలను తీసుకుని ఆదిత్య దగ్గరికి వచ్చింది తను. పైనుండి కింద పడిన కారణంగా తలకి గాయం తగిలి రక్తం వాన నీళ్ళల్లో కనిపించకుండా ప్రవహిస్తుంటే అప్పటికే మూసుకుపోయిన కళ్ళు తెరవలేకపోయాడు ఆదిత్య. అతన్ని చూస్తూ ఇంకా భయపడకు పద అంటూ వెన్నెలను తీసుకెళ్ళింది తను. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఆమెను అక్కడే ఉండమని చెప్పి మళ్ళీ ఆదిత్య దగ్గరికి వచ్చి తను, నువ్వు బ్రతుకుతావో లేదో నాకు తెలియదు, పొరపాటున బ్రతికితే మళ్ళీ ఏ అమ్మాయి నీ వల్ల తనని తాను కోల్పోకూడదు, అందుకు నేను చేయగలిగింది ఇదే అంటూ కష్టమైనా సరే దూరంగా ఉన్న పెద్ద బండరాయి తీసుకుని వచ్చి ఆదిత్య రెండు కాళ్ళపై ఫోర్స్గా పడేసింది.
చలనమైతే అప్పుడు లేదు ఆదిత్యతో. మనీష్ కాల్ చేసిన డాక్టర్ వాళ్ళిద్దరినీ కొన ఊపిరితో కొట్టుకోవడం చూస్తూ హాస్పిటల్కి తీసుకెళ్లాడు. వెన్నెలను తన ఇంటి అడ్రస్ అడిగిన చిన్మయి తలకు అయిన గాయం చూస్తూ నొప్పిగా ఉందా అంది. లేదు, చెప్పు, ఎక్కడుంటారు, మీ అమ్మా నాన్న తెలుసా నీకు అంది. నాన్న ఎప్పుడు చెప్పే పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పేరు మాత్రం చెప్పి ఆ కాలనీ అంది. పోలీస్ స్టేషన్లో ఎవరుంటారు? నాన్న అంటున్నా తను పోలీసా అంది. ఆమెను తీసుకొని ఆ రాత్రి వర్షంలో అంత దూరం ఎలా వెళ్ళాలో తెలియలేదు. కానీ తప్పదు. ఆ చిన్న చేతి పట్టుకుని ఆమెని అడుగులో అడుగు వేయిస్తూ తీసుకెళ్ళింది. చాలా దూరం వెళ్ళిన వాళ్ళకి ఆ వర్షంలో ఇంకేమీ దొరకవని అర్థమవగానే నీరసం ఆవహించింది ఇద్దరిని. ఆ అర్ధరాత్రి లైట్ల వెలుగు భయాన్ని కొలపడం లేదు. కానీ మనుషులెవ్వరూ కనపడకపోవడంతో ఇంకా తప్పక ఎదురుగా ఉన్న బస్టాప్లో ఆ రోజు గడిపిన వాళ్ళు ఉదయాన్నే పోలీస్ స్టేషన్ చేరుకున్నారు. కూతురు కనపడక తల్లడిస్తున్న డ్యూటీ చేయక తప్పలేదు అతనికి. అప్పుడే చిన్మయితో కలిసి వస్తున్న వెన్నెలను చూసి ఆనందం కన్నా ఎక్కువ ఆశ్చర్యపోయాడు. వెన్నెలను దగ్గరికి తీసుకుని చాలాసేపు బాధను తీర్చుకున్న అతను ఆమెని జాగ్రత్తగా ఇంటికి పంపించేసి చిన్మయి దగ్గరికి వెళ్ళాడు. వెన్నెల మీ కూతురా? ఆశ్చర్యంగా అంది. నువ్వు కేసు వేసిన తర్వాత ఆదిత్య ఇన్వాల్వ్మెంట్ లేదని కొట్టేశారు. నాకు అదంతా అబద్ధం అనిపించి హైయర్ అఫీషియల్స్కి ఇన్ఫార్మ్ చేశాను చిన్మయ్. అందుకు ఫలితమే ఈ కిడ్నాప్ అన్నాడు. ఆదిత్య లాంటి వాడు ఇంతకన్నా ఎక్కువ ఇంకేమీ చేయలేడని ఇద్దరికీ తెలిసి నువ్వెలా కలిసావు అన్నాడు. అక్కడ జరిగిందంతా చెప్పి శిక్ష ఏదైనా నేను సిద్ధమే అంది. అంత దూరం ఆలోచించకుండా వెళ్ళి హాయిగా చదువుకో చిన్ను, వీలైతే ఆ కాలేజీ నుండి ఈ ఊరి నుండి దూరంగా వెళ్ళు, వాడు బ్రతికి ఉన్నా నిన్ను చేరుకోలేనంత దూరం వెళ్ళిపో అంటున్నా అతనితో నిజం దాచమంటున్నారా అంది. ఇదంతా జరిగింది అని నువ్వు చెప్తే నేను నమ్ముతాను, కానీ ఎలా నిరూపిస్తావు? నా కూతురిని సాక్షిగా పెట్టి ఇప్పుడే దాని బాల్యాన్ని న్యూస్ ఛానల్స్ హెడ్లైన్స్లోకి తేవడానికి నేను ఒప్పుకోను. ఇంకెలా తెలియజేస్తావు ఆదిత్య చేసిన నేరాలు అంది. అదే కాకుండా వాడు బ్రతుకుతాడనే నమ్మకం లేదంటున్నావు, మరెందుకు ఇంకా ఆలోచిస్తున్నావు? ఇన్కేస్ ఆదిత్య చనిపోతే ఎంక్వైరీ జరుగుతుంది, అప్పుడు పోలీసులే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. బ్రతికితే వాడు వెతుక్కుంటూ వస్తాడు. అప్పటి వరకు అన్నీ మర్చిపోయి హాయిగా బ్రతుకు అంటూ పంపించేశాడు. కోమాలోకి వెళ్ళిన ఆదిత్యకి స్పృహ రావడానికి దాదాపు 2 సంవత్సరాలు పట్టింది. పైనుండి పడడం వల్ల స్పైనల్ కార్డ్ దెబ్బతిని పై భాగం అంతా చలనం లేకుండా అయితే బండరాలు విసరడంతో పూర్తిగా చతికిపోయిన 2 కాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ పూర్తిగా ఆగిపోయి అవి కూడా పనిచేయడం లేదు. మనిషి బ్రతికే ఉన్న 2 చేతులు తల భాగం మాత్రమే పనిచేస్తాయి. ఆదిత్యకి ఎన్ని దేశాలు తిరిగినా ఎన్ని సర్జరీలు చేయించినా తిరిగి నడుస్తానని నమ్మకం రాలేదు. ఆశలు పూర్తిగా పోయిన తర్వాత చిన్మయి గురించి ఆలోచించడం మొదలుపెట్టిన అతను విశాల్ని ముందు పెట్టుకొని తనని పెళ్లి చేసుకుని అతని బిడ్డకి తల్లిని చేసి ఆమె మీద క్రూరాతి క్రూరంగా పగ సాధించాలనుకున్నాడు. కానీ అనుకోకుండా చాలా జరిగిపోయాయి. అభి వల్ల జైలుకి వెళ్ళిన అతను వైదేహిని కిడ్నాప్ చేయమని అతని మనుషులకి ఎదురెళ్ళిన పీయూష్ని వాళ్ళు తీసుకురావడం, అప్పటికే చిన్ను అక్కడ ఉండడం అన్నీ జరిగిపోయాయి. అతను చనిపోయే రాత్రి వైదేహిని అడిగాడు అతని మీద వేసిన కేసు వాపస్ తీసుకోమని. అందుకు ఒప్పుకోలేదు తను. మరోవైపు చిన్మయిని కూడా అతని స్వభావానికి విరుద్ధంగా నెమ్మదిగా అడిగాడు, మన పెళ్లి జరిగిందని ఒప్పుకో, అలాగే ఆ రోజు నేను నీతో పాటు ఉన్నానని చెప్పు అంటూ. అలా చేస్తే రియా వేసిన చైల్డ్ అబ్యూజింగ్ కేసు నుండి బయటపడవచ్చని అతని లాయర్ చెప్పాడు కదా. నీలాంటి వాడిని ఒకసారి వదలడమే తప్పు అనుకుంటున్నాను ఇప్పటికీ. ఇంకా ఏం జరిగినా నీకు శిక్ష పడి తీరాలి అంది ఆవేశంగా. ఆదిత్యకి ఎదురు చెప్పడం నచ్చడం లేదు. మరోవైపు పీయూష్ కమిషనర్ కొడుకు అని తెలియడంతో వీడితోనే కదా నీ పెళ్ళి అన్నారు అప్పుడు, ఇప్పుడు నన్ను వదిలి మళ్ళీ వీడితో కులుకుతున్నావా ప్రాజెక్ట్ పేరు చెప్పుకొని అని అడిగాడు. అవును, చేతకాని భర్తున్నాడు అని రోడ్డున పోయే వాళ్ళతో కులుకుతున్నాను, తప్పులేదు కదా, నేనైతే నీలాగా కాదు, మాటలు కూడా వస్తున్నాయి, పక్కన ఉన్నవాడిని చూసుకునే అన్నాడు. లేదు, నా పక్కన లేడు. అతని స్థానం ఆమె పక్కన చిన్నుని చూపించింది. ఉఫ్ అంటూ నిట్టూర్పు విడిచి మళ్ళీ అడిగాడు వీల్ చైర్ చిన్ను వైపు తిప్పుకొని. చిన్ను, ఛీ, ఏ అమ్మాయివి నువ్వు, ఎంతమంది కావాలి నీకు, ఒక్కరు సరిపోరా అని. చిన్మయి స్పందించడానికన్నా ముందే పీయూష్ వెళ్ళాడు. ఆడపిల్లలతో మాట్లాడే ముందు ఆలోచించుకోరా ఈడియట్ అంటూ ఆ క్షణంలోనే ఆది మనిషి పీయూష్ని బలంగా కొట్టాడు. ఆవేశంగా ముందుకు వచ్చిన వైదేహి చేతిలో పేపర్స్ పెట్టి, నా మీద పెట్టిన కేసు వెనక్కి తీసుకో, లేదా వీడు చచ్చిపోతాడు అంటూ గన్ చూపించాడు. వైదేహి భయపడితే చిన్మయికి గతం గుర్తొచ్చింది. అప్పుడు చిన్నపిల్లని అడ్డు పెట్టుకుని ఆమెను సాధించాలనుకున్నాడు. ఇప్పుడు పీయూష్ని అడ్డు పెట్టుకుని కేసు నుండి బయటకు రావాలని చూస్తున్నాడు. మారవా ఇంకా? గంభీరంగా వచ్చింది చిన్మయి గొంతు. చిన్న నవ్వు నవ్వుతూ చూసి, మారితే నాకు దక్కేదేంటి, నువ్వా నా బిడ్డనా అడిగాడు వంకరగా చూస్తూ. మాట్లాడలేదు చిన్ను. నువ్వు సైన్ చేయి, వదిలేస్తాను నిన్ను పూర్తిగా స్వేచ్ఛగా, వీడినే కాదు వాడితో అయినా తిరుగు, ఫర్క్ పడదు నాకు అన్నాడు. ఆలోచిస్తున్న వైదేహి దారిలోకి వచ్చిందనుకుంటూ తే సైన్ చేయి అంటూ చేసే వరకు పీయూష్ని చిత్రవద చేస్తున్న వాళ్ళని చూసి సారీ చిన్ను అంది. Don't do this Vaidehi, ఇప్పుడు వీడు విడుదలైతే అందరి జీవితాలు మళ్ళీ మొదటికి వస్తాయి అని నచ్చ చెప్పడానికి చూసినా వినకుండా మళ్ళీ ఆశలు రేకెత్తిస్తున్న జీవితాన్ని మొదల్లోనే తుంచలేను అంటూ సైన్ చేసింది కేసు వాపస్ తీసుకుంటున్నట్టుగా. అంతే, ఆమె వైపు చూసి ప్రేమిస్తున్నావా వేడిని అన్నాడు. మాట్లాడలేదు తను. అది ప్రేమో కాదో ఆమెకి ఇంకా తెలిస్తేగా. ఆమె సమాధానం అతనికి కూడా అనవసరం అన్నట్టుగా, నువ్వు సైన్ చేయాలంటే ఎవరిని కొట్టాలి అని అడిగాడు. నువ్వు వాడిని చంపేసినా నన్ను సైన్ పెట్టనివ్వడు, ఆమె మాటల్లో కాన్ఫిడెంట్. అభిమన్యు నో అభిషేక్ కదా అన్నాడు. మొహం తిప్పేసింది విసుగ్గా. అతని పేరు కూడా ఆదిత్య పలకడం ఇష్టం లేనట్టుగా. పోనీ ఇంకో పాపని, ఆహా ఒక 11-12 ఇయర్స్ ఉన్న అమ్మాయిని తీసుకురానా? ఇప్పుడు నేను ఒక్కనే కాదు, ఇక్కడున్న అందరితోనూ ఆ పిల్లతో చేయిస్తే అప్పుడు ఒప్పుకుంటావా? ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెప్తున్న ఆదిత్య కళ్ళల్లో లావా పొంగుతుంది.
I will kill you Aditya, ఇప్పుడు చచ్చే వరకు వదిలిపెట్టను వార్నింగ్ ఇస్తున్నట్టుగా చెప్తున్న చిన్మయి మాటలు పట్టించుకోకుండా వాళ్ళ మనుషులకు ఏదో చెప్పబోయి పీయూష్ని పట్టుకొని అతని దెబ్బలు చూస్తున్న వైదేహిని చూశాడు 2 నిమిషాలు. అంతలోనే అతని మొహం మాడిపోయింది. ఒక వికృతమైన నవ్వు. అప్పుడు ఇప్పుడు ఒకేలా. చిన్న పిల్లంటే భయపడుతున్నావుగా, నీకోసం ఈసారి యంగ్ అడల్ట్ని అందరికీ విందుగా ఇస్తాను అంటూ వైదేహి వైపు చూపించాడు. ఆమెకి అర్థమయ్యేలోగానే అతని మనుషులు పట్టుకున్నారు ఆమెని. భయంతో బిగుసుకుపోయింది తను. You beast! ఆవేశంతో పెళ్ళిబికింది చిన్మయిలో. గట్టిగా నవ్వాడు అతను. ఆమె నీ భార్యరా, కనీసం వాళ్ళ జాలితో అయినా వదిలేయరా తనని ఆదిత్య ముందుకు వెళ్ళి అరుస్తుంది. వైదేహి అయితే స్పందించే స్థితిలో కూడా లేదు. భార్య కాదు, మాజీ భార్య, అందుకే కదా ఆల్మోని ఇవ్వలేదు, నాకు గర్భం రాకుండా చేశాడని కేసు వేసింది. తిరిగి ప్రశ్నిస్తూ it's your turn baby, నేను నీ భర్తనని ఒప్పుకుంటూ కేసు వాపస్ తీసుకుంటున్నట్టుగా సైన్ చేయి అని అరిచాడు. చేయను వెంటనే చెప్పేసింది చిన్మయి. ఆదిత్యతో ఉన్న ఇద్దరు మనుషులను చూస్తూ, దీని ఆర్తనాదాలు ఇక్కడ వరకు వినిపించాలి, మీకు కొత్త అయితే నాకు చెప్పండి అని ఆర్డర్ వేసినట్టుగా చెప్పి వెళ్ళమన్నాడు. మా డాడీకి చెప్తే నిన్ను చంపేస్తారా ఆవేశంలో అంటున్న పీయూష్ భుజంపై చేతిలో ఉన్న రాడుతో విసురుకొట్టి, ఇన్ని సంవత్సరాలు ఏం పీక్కగలిగాడా నీ బాబు అని సిల్లీగా అతని వైపు చూశాడు. తలకి తగిలింది. అప్పటికే వైదేహిని తీసుకెళ్లిపోయారు వాళ్ళు. వీళ్ళు కదలకుండా చేతిలో గన్తో ఆదిత్య. విసిగిపోయింది చిన్మయి. ఇంకా ఒక్కసారి నిన్ను బ్రతకనిచ్చి చేసిన తప్పు మళ్ళీ చేయలేను అంటూ హెల్ప్ చేయి నాకు అని పీయూష్ని చూసింది. ఆదిత్యకి అర్థం కాలేదు. చిన్మయి మాటలు గ్రహించిన పీయూష్ అతన్ని కొట్టి పడేసిన రాడ్తో ఆదిత్య తల మీద కొట్టడానికి వస్తుండగానే అతన్ని షూట్ చేశాడు. అతని చెస్ట్ దగ్గర బుల్లెట్ దిగడానికి ఒక్క సెకండ్ ముందే ఆదిత్య తల మీద బలంగా తగిలింది పీయూష్ దెబ్బ. ఆదిత్య చేతిలో గన్తో పాటు కింద పడ్డాడు పీయూష్. అతని కన్నా వైదేహి ముఖ్యమనుకుంటూ ఆదిత్య గన్ తీసుకుని వెళ్ళింది తను పరుగున. డోర్ అయితే తెరుచుకోలేదు. వైదేహి ఏడుపు మాత్రం వినిపిస్తుంటే గట్టిగా పిలిచింది డోర్ కొడుతూ. హెల్ప్ మీ చిన్ను గట్టి గట్టిగా అరుస్తూ వాళ్ళ దగ్గరికి రాకుండా బాత్రూమ్ డోర్ వేసుకుంది. రేయ్ తీయండి, ఆదిత్య చచ్చిపోయాడు, తీయకపోతే మీరు చస్తారు బెదిరిస్తున్న చిన్మయి మాటలు నవ్వులాటగా అనుకున్న బయటికి ఎలా వచ్చిందనుకుంటూ డోర్ తీశాడొకడు. షూట్ చేసింది ఆలోచించకుండా. మరోసారి అవకాశం ఇవ్వకుండా లోపలున్నాడు చిన్మయిని ఆపేయడంతో అతన్ని బయటికి తోసేస్తూ డోరు వేసుకుంది. వాడు ఆదిత్య గదిలోకి వెళ్ళాడు. రక్తమంతా మొహాన్ని చేరి ఆదిత్య అరుస్తున్నాడు నొప్పితో. హుటాహుటిన అతన్ని తీసుకుని బయటికి నడిచాడు. ఇక్కడ వైదేహి గాఢంగా హత్తుకుంది చిన్మయిని సారీ అంటూ. నా కోసమే ఆలోచించుకొని సైన్ చేశాను, నువ్వు నా గురించి ఆలోచించకపోయి ఉంటే ఏడుస్తుంది తను భయంతో. పద అయిపోయింది కదా అంటూ బయటికి వచ్చేటప్పటికే ఆదిత్యని తీసుకుని వెళ్తూ కనిపించాడు అతను. పీయూష్ దగ్గరికి వెళ్ళమంటూ ఆమె అటుగా వెళ్ళింది.
చిన్మయి నిర్ణయించుకుంది ముందుగానే. ఏది ఏమైనా ఆదిత్య ఇంకా బ్రతకూడదని. ఒకసారి బ్రతికి ఇంత విధ్వంసం చేశాడు, మళ్ళీ బ్రతికితే ఈసారి జరిగేది ఎవరు ఊహించలేరు. గట్టిగా ఊపిరి తీసుకుని వారి వెనకే వెళ్ళి ఆదిత్యని తీసుకెళ్తున్న వ్యక్తిని షూట్ చేసింది. అతని కాలు కింద భాగంలో దిగింది బుల్లెట్. కంట్రోల్ మిస్ అయిన ఆదిత్య చైర్లో నుండి పడుతూ రైలింగ్కి తల తగిలి కింద పడ్డాడు దొర్లుతూ. అప్పటికే వాటికి అమర్చిన గ్లాస్కి ఆదిత్య కాళ్ళు తగిలి అవి విరిగిపోయాయి. అతని రక్తం రైలింగ్కి అంటుకుని ఒక్కో చుక్క కిందికి జారుతుంటే ఆదిత్యని చేరింది తను. మగతగా మూసిన కళ్ళు తెరవడానికి ప్రయత్నిస్తున్న కనురెప్పల మీద అతని తల నుండి కారుతున్న రక్తంతో చూస్తున్నాడు చిన్మయిని. ఏదో చెప్పాలనుకున్న తను చనిపోయే చివరి క్షణాల్లో జ్ఞానబోధ చేసిన నరకంలో కూడా మారడని తెలుసు కాబట్టి అతన్ని షూట్ చేసింది. పోయిన సారిలా కాకుండా సరిగ్గా గుండెలపై షూట్ చేసి మరోసారి ట్రిగర్ నొక్కింది. కనీసం భయపడకుండా. బుల్లెట్స్ లేవు అందులో. గన్ సౌండ్ విని బయటికి వచ్చిన వైదేహి బిగుసుకుపోయింది అదృశ్యం చూస్తూ. అంతలోనే పరుగున వచ్చి ఏం చేశావు చిన్ను అంది. తప్పదు వైదేహి, వీడుంటే నీలా నాలా ఇంకా ఎంతోమంది అమ్మాయిలు చస్తూ బ్రతుకుతారు అంటూ వీడికి బ్రతికే అర్హత లేదు అని ఆదిత్య పాకెట్లో ఉన్న లైటర్ తీసుకుని కార్ గ్యారేజ్ వైపు పరిగెత్తింది. భయంగా చూస్తుంది వైదేహి ఏం జరుగుతుందని. ఎక్స్ట్రా ఫ్యూయల్ కోసం దాచిన పెట్రోల్ can తెచ్చి కళ్ళు మూస్తూ తెరుస్తూ కోన ప్రాణాలతో ఉన్న ఆదిత్య మీద వేస్తుంటే ఆపేస్తూ హీఈస్ అలైవ్ చిన్ను అంది కంగారుగా. ఆడదాన్ని ఏడిపించిన వాడికి ఇలాంటి చితి మాత్రమే పుణ్యలోకాలని ఇస్తుంది. వీడు బ్రతికుండే ఛాన్స్ ఇవ్వను ఇంకా అంటూ వెనక్కి చూసేసరికి సూట్ చేసిన ఆ వ్యక్తి చేతికి దొరికిన గాజు ముక్క పట్టుకొని ముందుకు వెళ్ళి వెనక ఉన్న వైదేహిని చేరుకుంటుండగా ఆమెని తప్పిస్తూ చిన్మయి ముందుకు వెళ్ళింది. అనుకోకుండా ఆ గాజు చిన్మయి మెడని లోతుగా కోస్తూ వెళ్ళింది. భయంతో వాడిని తోసేసింది వైదేహి. మళ్ళీ మీదకు వస్తున్న అతనికి చిన్మయి చేతిలోని గన్ బలవంతంగా తీసుకుంది వణుకుతున్న చేతులతో. బాస్ని కాపాడాలని ప్రయత్నం మానుకుని తన ప్రాణాలు కాపాడుకోవడం కోసం పరిగెత్తాడతను. గన్ కింద పడేసి కింద పడి కొట్టుకుంటున్న చిన్మయిని లేపే ప్రయత్నం చేస్తూ రక్తం ఎక్కువగా పోకుండా గట్టిగా కట్టుకట్టింది ఆ ప్రదేశంలో. చల్లబడుతున్న చిన్మయి శరీరాన్ని చూస్తూ కష్టంగా ఆదిత్య కారులోకి తీసుకొచ్చి స్టార్ట్ చేయబోయి తన ఎదురుగా చేతివేలు కదిలిస్తున్న ఆదిత్య కనిపించేసరికి వీడు బ్రతికుంటే అందరికీ ప్రమాదమే అని చిన్మయి చెప్పిన మాటలు గుర్తుకు రాగానే కిందికి దిగి చిన్మయి చేతుల్లో నుండి జారి కింద పడిన లైటర్ వెలిగించి ఆదిత్య మీదకి విసిరేసింది. గుప్పుమంటూ ఆకాశాన్ని తాకేంత ఎత్తున ఎగిసిపడుతున్న మంటల్లో ఆదిత్య హాహాకారాలు ఆమెకి భయాన్ని కలిగిస్తుంటే ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేస్తూ చిన్మయిని తీసుకెళ్ళింది. పీయూష్ అక్కడే ఉన్నాడు అనే విషయాన్ని కూడా మర్చిపోయింది తను. చిన్మయిని అడ్మిట్ చేసి కమిషనర్కి కాల్ చేసింది. అతను పీయూష్ని తీసుకురాగానే చెప్పింది తను అతను అడగకముందే ఆదిత్యని అక్కడ ఉన్నవారిని చంపింది నేనే అని. ఆశ్చర్యపోయిన కమిషనర్ ఆమెని స్టేషన్కి తీసుకెళ్లి స్టేట్మెంట్ తీసుకున్నాడు. నిజం ఏమిటి అని తర్వాత తెలుసుకోవచ్చని అనుకుంటూ.
అది జరిగిందండి. మరి ప్రస్తుతం బెంగళూరులో అతి కొద్ది మంది బంధువుల మధ్య జరుగుతున్న పెళ్లికి సాంప్రదాయ కన్నడ పద్ధతిలో రెడీ అయ్యి పీటల మీద కూర్చున్నారు వైదేహి పీయూష్లు. ఆమె కళ్ళల్లో అంతులేని సంతోషం, అతని కళ్ళల్లో స్వచ్ఛమైన ప్రేమ చూస్తూ తులసిగారి పక్కన కూర్చున్నాడు అభి. ఆమె అతడితో మాట్లాడాలి అనుకుంటుందని, మాట్లాడే అధికారం ఉందా లేదా తెలియక ఆగిపోతుందని అర్థమైన అతను అలాగే కూర్చోగానే, నా మనవరాల్ని చూసుకోవాలి అభి ఒక్కసారి అంది. చూసి ఏం చేస్తారా ఆంటీ అన్న ప్రశ్నకు చివ్వున వెనక్కి చూసింది. నాకు హక్కు లేదా అన్నట్టుగా. ఆమె మనసుని అర్థం చేసుకుంటూ, తప్పు ఒప్పు, పెడదారిన పడిన కొడుకుని గాడిలో పెట్టలేకపోయారు మీరు. అందుకు మూల్యం ఇందరి జీవితాలు. మీరిప్పుడు చూడాలి అనుకున్న పాప కూడా అందుకు మూల్యమే. తనని చూసిన మీలో పొంగిన ప్రేమ వైదేహిని దత్తత తీసుకోమని చెప్పేదాకా వెళ్తుంది. అందుకే వద్దంటున్నాను అంటూ నవ్వాడు. చిరునవ్వు నవ్విన వైదేహికి హాయ్ చెప్తూ, తప్పేముంది, వాళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం లేదు. రేపు ఎవరో ఒకరిని దత్తత తీసుకోవాలి. అది నా మనవరాలే అయితే తప్పేముంది, పైగా ఆస్తి కూడా మా సొంతం అవుతుంది. రేపటి రోజున ఎవరూ అడ్డు చెప్పకుండా అంటూ మనసులోని మాటను బయటపెట్టింది. ఆ విషయం వైదేహికి తెలియదంటారా, లేదా ఈ విధంగా తను ఆలోచించలేదంటారా? అన్నీ కోల్పోయిందా ఆంటీ. ఆదిత్య వల్ల చిన్మయి ఎన్ని బాధలు పడిందో అంతకన్నా ఎక్కువ ఫేస్ చేసింది వైదేహి. చిన్మయినే కాదు, వైదేహి కూడా పాపని పెంచుకోవడం ఖచ్చితంగా ఇష్టం లేదు. అలాంటి ఆలోచన ఉండి ఉంటే నాతో చెప్పే స్వేచ్ఛ తనకి ఉంది. ఇప్పుడిప్పుడే ఆమె జీవితంలోకి సంతోషం వస్తుంది. పాపని ఆమెకిచ్చి మర్చిపోయిన ఆదిత్యని గుర్తు చేయాలని చూడకండి. మీరు కూడా పాప ఉందనే విషయాన్ని మర్చిపోండి. ఇప్పుడు ఎన్నో టెక్నాలజీస్ వస్తున్నాయి పిల్లల కోసం. లేదంటే ఏదైనా ఆశ్రమంలో బిడ్డని తెచ్చుకొని పెంచుకుంటారు. ఆ బిడ్డనే మీ మనవరాలుగా భావించండి. మిమ్మల్ని తల్లిగా భావిస్తున్న తనకి ఎంతకన్నా మీరు చేసేదేమీ లేదు అంటూ మౌనాన్ని ఆశ్రయించిన ఆమె ఇంకా చెప్పలేదు, చెప్పేదేమీ లేనట్టుగా లేచి వెళ్ళిపోయాడు తాళి కట్టిన వారిని ఆశీర్వదించడానికి. 2 గంటల తర్వాత పెళ్లి హడావిడి సద్దుమణిగాక కమిషనర్ వచ్చాడు అభితో మాట్లాడాలి అంటూ. చెప్పండి అన్నాడు. విశాల్కి దత్తత ఇవ్వడం ఏంటి అభి, వాడు కరెక్ట్ కాదు అసహనం వ్యక్తం చేశాడతను. తెలుసు సార్, కానీ నాకు అంతకన్నా ఆప్షన్ లేదు. ఇప్పుడు చిన్మయి వద్దనుకుంది కాబట్టి బేబీని అడాప్షన్కి ఇస్తున్నాను. అలా అని వాళ్ళిద్దరిని ఎప్పటికీ దూరంగా ఉండనివ్వను. నా ప్రయత్నం నేను చేస్తాను. అలా చేయాలంటే బేబీ మాకు దగ్గరగా ఉండాలి. మేం చెప్తే వినే వాళ్ళు వాళ్ళ చేతుల్లో ఉండాలి. అందుకు విశాల్ కాకుండా మరొకరు కనిపించలేదు నాకు. పిల్లలు పుట్టరు కాబట్టి పెళ్లి చేసుకున్న బేబీని జాగ్రత్తగా చూసుకుంటాడు. చేస్తే నా దగ్గరే చేయాలి, లేదా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా విశాల్కి జాబ్ దొరకకుండా చేస్తానని అతనికి తెలుసు. కాబట్టి ఎక్కడికో వెళ్ళాలి అనే ఊహ కూడా రాదు. ఇంకా ముఖ్యంగా వాడు చిన్మయికి చేసింది ఆదిత్య చెప్పడం వల్లే అయినా సరే విశాల్ చేసింది క్షమించరాని తప్పే. అందుకు ఈ బిడ్డని పెంచి కొద్దిగా అయినా రుణం తీర్చుకుంటారు ఆ ఫ్యామిలీ అని వివరంగా చెప్పాడు. అంటే విశాల్ స్వయంగా దత్తత కోరలేదా? ఆశ్చర్యం అతనిలో. లేదు, నేను చెప్పాను కాబట్టి ఒప్పుకున్నాడు తప్పక. అడాప్షన్ కండిషన్స్ కూడా నేను ఇప్పుడంటే అప్పుడు పాపని నా దగ్గరికి తెచ్చుకునే విధంగా రాయించాను అంటూ అసలు విషయం కూడా చెప్పిన తర్వాత అభి ఆలోచన పరిధికి అబ్బురపడడం కమిషనర్ వంతైంది.
వైదేహి పీయూష్లకి మరోసారి విషెస్ చెప్పి తనతో పాటు తెచ్చిన గిఫ్ట్ ఇచ్చేసి రాత్రి 8 గంటలకు ఫ్లైట్ ఎక్కే ముందు కాల్ చేశాడు చిన్మయికి. అభి ప్రేమంతా పేరులోని చూపిస్తూ పిలిచింది. తిన్నావా అని అడిగాడు. ఎక్కడున్నావు అన్నది. ఎయిర్పోర్ట్, ఇంకా 2 అవర్స్లో వస్తాను అన్నాడు. మిస్ you నెమ్మదిగా చెప్పి బెడ్ మీద ఆడుతున్న పాప ముందుకు వెళ్ళింది. మీటు జస్ట్ 2 అవర్స్ అన్నాడు మళ్ళీ. ఉంటాను. ఏం మాట్లాడాలో తెలియక కాల్ కట్ చేసింది. ఎదురుగా పాప ఒక్కసారి కూడా స్పర్శ తగలని తల్లిని గుర్తుపట్టిందేమో బోసినవ్వులు మోములో పూయిస్తూ చిన్మయిని చూస్తుంది. తెల్లగా అచ్చు నీలానే ఉంది. అభి మాటలు గుర్తు తెచ్చుకుంటూ పాప పక్కన కూర్చుని మీదకు వంగి చెయ్యి పట్టుకొని సుతారంగా ముద్దు పెట్టుకుంది. రాత్రి 10:40 డోర్ బెల్ మోగుతుంటే మగత నిద్రలో డోర్ తెరిచింది. గీతను చూసి చిన్నగా నవ్వి పాప పడుకుందా అన్నాడు. ఇందాకే చిన్మయి తీసుకుంది, తన దగ్గర పడుకోబెట్టుకుంటా అంది సంతోషంగా అంది అసలు విషయం తెలియక. ముందుకు వెళ్ళిన అడుగులు ఆగిపోయాయి. తను తీసుకుందా ఆశ్చర్యంగా అడిగాడు. నేను ఇలానే ఆశ్చర్యపోయాను, తానే స్వయంగా బాటిల్ ఫీడ్ ఇచ్చి తన గదిలోకి తీసుకెళ్ళింది అంది మళ్ళీ. వేగంగా గదిలోకి వెళ్ళాడు అభి. బెడ్ మధ్యలో పింక్ హుడీలో ఉన్న పాపని చూసి స్థిమితపడి చిన్మయిని పిలిచాడు, వాష్రూంలో ఉందేమో అని. చప్పుడు లేదు. ముందుకు వెళ్ళి పాపని ఎత్తుకొని మిస్ అయ్యావా నన్ను అంటూ తనని ఎత్తుకున్న ప్లేస్లో ఉన్న పేపర్ చూస్తూ అనుమానంగానే పాపను దించుతూ అది తీసుకున్నాడు. డియర్ అభి, ఇలా మళ్ళీ ఎప్పుడు పిలుస్తానో తెలియదు, అసలు పిలుస్తానో లేదో కూడా తెలియదు. ప్రేమ లేఖలు ఎప్పుడు రాయలేకపోయినా మొదటిసారి నీకోసం రాస్తున్న లెటర్ లవ్ లెటర్ అనుకుంటావో లీవ్ లెటర్ అనుకుంటావో నీ ఇష్టం అని అనను. ఖచ్చితంగా ఇది కూడా ప్రేమలేఖే. ఎప్పుడూ అడిగేదే మళ్ళీ అడగనా? ఎందుకు అభి ఇంత మంచివాడివి నువ్వు? నీలాంటి అబ్బాయి దొరికితే ఎవరికీ కనిపించకుండా కొంగుచాటున దాచుకోవాలి, నాలాగా వదిలి వెళ్ళకూడదు కదా. పిచ్చిదాని అభి, అందుకే ఈరోజు ఇంత దూరం మనకి. అందరి కోసం ఆలోచించి నేను దూరం చేసుకున్నాను. ఇప్పుడు కూడా అందరి కోసం ఆలోచించి నీకు దూరంగా వెళ్ళిపోతున్నాను. కన్న బిడ్డని తల్లిగా అంగీకరించలేకపోతున్న నాలాంటి తల్లి ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరేమో కదా. పాప వద్దు నాకు, నువ్వు కావాలభి. అలసిపోయిన నన్ను సేద తీర్చడానికి, అలుపులేని నా ఆలోచనలకు కళ్ళెం వేయడానికి, నీ మీద దాచుకున్న ప్రపంచమంతా ప్రేమను నీకు పరిచయం చేయడానికి. ఇలా అంటే సమాజం నన్ను క్యారెక్టర్లెస్ అనుకుంటుంది కదా. బహుశా నిన్ను చేరుకునే అదృష్టం నాకు లేదభి. You deserve more ఏమో. అందుకే కలిసిన ప్రతిసారి విడిపోతూనే ఉన్నాం. ఏది ఏమైనా ఈసారి నిన్ను వదలకూడదని అనుకున్నానురా. బట్ నన్నెంతో ఇష్టపడే మదర్ కూడా ఒక తల్లిగా నా నిర్ణయం తప్పు అంటుంది. అభి ఉన్నాడు నిన్ను పాపను చూసుకోవడానికి, ఎందుకు బాధ అంటూ. బాధ అయితే ఉంటుందిగా అభి, నువ్వు బంగారానివి అభి. అందరినీ నీ వాళ్ళు అనుకుంటావు, కానీ నా అణువణువులో తీరని వేదన మిగిల్చిన వాడికి పుట్టిన బిడ్డకి తల్లిగా నన్ను నేను ఒప్పుకునే అంత ఉదార స్వభావం నాకు లేదు. అందరి కోసం ఆ పాపకి నేను తల్లిగా మారినా నాకు ఆదిత్య గుర్తొస్తాడు, కానీ పాప మీద ప్రేమ పుట్టదు.
గాయం ఇంకా మానలేదురా. అది మానే అవకాశం లేకుండా ఒకదాని వెనుక ఒక సమస్య నన్ను ఊపిరి సలపకుండా చేస్తుంది. నాతో ఉంటే నువ్వు కూడా ఇదే బాధను అనుభవించాలి. అందుకే వెళ్ళిపోతున్నాను. శాశ్వతంగా కాదు, కొన్ని రోజులు, నెలలు, సంవత్సరాలు తెలియదు నాకు. ఎప్పటికైనా నేను చేరుకునే గమ్యం మాత్రం నువ్వే. ఎదురు చూస్తావు కదా నా కోసం. ప్లీజ్ ఈ ఒక్కసారి ఎదురు చూడు. మళ్ళీ నీ నీడను కూడా వదలనంత దగ్గరవుతాను. అవసరమా ఈ దూరం అంటావేమో, ఖచ్చితంగా అవసరమే. నన్ను నేను పూర్తిగా మార్చుకోవడానికి, పాపని మన బిడ్డగా అంగీకరించడానికి, గతం చేసిన గాయాలు పూర్తిగా మర్చిపోవడానికి ఈ దూరం ఇప్పుడు అవసరమే అభి. విరహం తర్వాత కలయిక మరింత మధురంగా ఉంటుంది అభి. నన్ను ఆపాదమస్తకం చదివిన నీకు ఇంతకన్నా చెప్పాల్సిన అవసరం లేదు. అతి త్వరలో నీ ముందుకు వస్తాను మిసెస్ భరద్వాజుల. అప్పటి వరకు పాప జాగ్రత్త. తర్వాత మీ ఇద్దరి బాధ్యత పూర్తిగా నాది. నిన్ను ఇన్ని రోజులు పెట్టిన బాధకి గుర్తుగా నువ్విచ్చే స్వీట్ పనిష్మెంట్ కోసం ఇప్పటి నుండే ఎదురు చూస్తూ ఉంటాను. ప్రస్తుతానికి సెలవు అన్నట్టుగా పాపకి నన్నే పేరు పెట్టమన్నావు కదా, వెన్నెల. మచ్చతో పుట్టిన మచ్చలేని నీ దగ్గరికి చేరి అందరికీ వెలుగులు పంచే వెన్నెల అయింది తను. నీ చిన్మయశ్రీ. చదువుతున్నంతసేపు ఒక రకమైన భావోద్వేగానికి పరిచయం చేసిన ఆ లెటర్కి చిరుముద్ద పెట్టుకుని దానిని భద్రంగా పాకెట్లో దాచుకుని పాపని ఎత్తుకుని కిందికి వచ్చాడు అభి. ఆమె మీద అతనికి ఏ కోపము లేదు, ఎప్పటికీ రాదు. మనస్ఫూర్తిగా ప్రేమించాడు. ఆ ప్రేమని ఆమె ఫీల్ అయిన క్షణంలో ఆదిత్య వల్ల అయిన ప్రతి గాయం మాయమై స్వచ్ఛమైన మనసుతో అతన్ని చేరుతుందని నమ్మకం అభికి. అలాగే చిన్మయిది కూడా. ఆమెకి తెలుసు ప్రపంచమంతా ఒంటరి చేసిన అతను ఆమె చేయి విడవడని. అదే నమ్మకంతో గతాన్ని మర్చిపోవడానికి, తన మనసుతో యుద్ధం చేయడానికి ఇల్లు వదిలింది. ఆమెలో అభి మీద దాగిన ప్రేమ ఒక్కసారి బయటికి వస్తే ఆదిత్య పాపే కాదు, ఏ అడ్డు ఆమెని అభిని చేరకుండా ఆపలేవు. మరి ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.